మోయాబీయులు గర్వించడానికి కారణం మనం చూడగలిగాం. ఒకటి, వారు వక్ర జనమని, కుట్ర మనుషులని, ఇతరుల నాశనం కోరే ప్రజలని విన్నాం. రెండు, వారు ఇతరుని చులకనగా మాట్లాడతారు, దైవిక విషయాల్లో కూడా చులకన మాట్లాడతారు, ఇతరుల మీద నిందలు మోపుతారు, లెక్కలేని ప్రవర్తన కలిగిన వాళ్ళు. మూడు, శ్రమ ఎరగని జనం, గర్వపోతులు, తిండిపోతులు, త్రాగుబోతులు, తిరుగుబోతులు, సోమరిపోతులు. ఈ పోతులు అన్నీ కూడా ఆడున్నాయి మోయాబు దేశంలో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాలుగో కారణం చూస్తున్నాం కదా, యిర్మీయా పుస్తకం 48:26. దేవుని కంటే గొప్పగా ఎంచుకుంటున్నారు వాళ్ళు. ఎందుకో చెప్పాను రీజన్. యూదుల జీవితాలు చూసి, వాళ్ళ చరానుభవాలు, వాళ్ళ కష్టాలు చూసి, మీ దేవుడేంద్రా నాయన, ఓ నాయన లెగితే మా దేవుడు మా దేవుడు అంటారు, మీ దేవుడు ఏం చేస్తున్నాడు మీకు అని లెక్క లేకుండా తోలనాడి మాట్లాడుతూ అంటాడు. అసలు మా దేవుడితో కాదు, మాతో పోల్చుకుంటేనే మీ దేవుడు చాలా చీపుగా కనబడుతున్నాడు.